ఈ కథ మొదలైంది 1989లో. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ప్రపంచంలోకి బాబ్ లాజర్ అనే వ్యక్తి ఒక తుఫాన్లా దూసుకొచ్చాడు. తాను చూశానని, తాను పనిచేశానని, అమెరికా ప్రభుత్వం దాస్తున్న అతి పెద్ద రహస్యాలను బయటపెట్టబోతున్నానని చెప్పినప్పుడు ఒక సంచలనం మొదలైంది. అంటే అప్పట్లో ఏరియా 51 గురించి జనాలకి పెద్దగా తెలీదు. అదో మిలిటరీ బేస్ అంతే. కానీ లాజర్ లాస్ వేగస్లోని ఒక లోకల్ టీవీ ఛానల్లో ముసుగు వేసుకుని ఇంటర్వ్యూ ఇచ్చి తను అక్కడ ఏలియన్ టెక్నాలజీ మీద పనిచేశానని చెప్పాడు. అంతే, ఆ ఒక్క ఇంటర్వ్యూతో యూఎఫ్ఓల ప్రపంచం శాశ్వతంగా మారిపోయింది. ఆ రహస్యం బట్టబయలైంది.